నమస్తే, welcome to M K R news. దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్ మంత్రి పదవి ఇవ్వాలని కోరుతూ దేవరకొండ నియోజకవర్గం కోఆర్డినేటర్ కొర్రా బాలకృష్ణ నాయక్ అన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రతాప్ నగర్ సర్పంచ్ జరుపల లక్ష్మి తిరుపతి మాట్లాడుతూ దేవరకొండ అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్న అన్ని విధాల గిరిజన అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి దేవరకొండ ఎమ్మెల్యే మంత్రి పదవి ఇవ్వాలని లంబాడి ఐక్యవేదిక కోరింది. రెండు వేల తొమ్మిదిలో నాయక్ ఎమ్మెల్యేగా పనిచేసిన సందర్భంలో అభివృద్ధి జరిగింది. తిరిగి ఈ ప్రాంత అభివృద్ధి కోసం రెండవసారి ఎన్నికైన గిరిజన ముద్దుబిడ్డ నేనావత్ బాలునాయక్ మంత్రి పదవి ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి కొర్ర నాగరాజు, చందంపేట మండల కోఆర్డినేటర్ కేతావత్ సుభాష్ నాయక్ అంబేద్కర్, కేతావత్ శేఖర్ నాయక్, అజయ్, అంజీ నాయక్, మధు నాయక్, శ్రీకాంత్ నాయక్, కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కొర్ర బాలకృష్ణ నాయక్. నేను లంబాడీల ఐక్యవేదిక దేవరకొండ నియోజకవర్గ కోఆర్డినేటర్ని. మేము దేవరకొండ నియోజకవర్గం నుంచి, దేవరకొండ హెడ్ క్వార్టర్ నుంచి ఒకటే కోరుకుంటున్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటున్నాం. దయచేసి మా మా కోరిక ఏమనగా విన్నపం, డిమాండు, కోరిక మూడు. నేను చెప్పేది ఒకటే, వెనుకబడ్డ దేవరకొండ గిరిజన ప్రాంతం నుండి రెండోసారిగా భారీ మెజార్టీతో గెలుపొందిన గిరిజన ముద్దుబిడ్డ నేనావత్ బాలునాయక్ గారికి ఖచ్చితంగా మినిస్టర్ ఇచ్చి, గిరిజన మినిస్టర్ ఇచ్చి దేవరకొండ అభివృద్ధిలో రాష్ట్ర ప్రభుత్వం పాలు పంచుకోవాలని. దేవరకొండలో రెండు లక్షల పైచిలుకున్న ఓటర్లలో ఎనభై వేల మందికి పైగా యువకులు ఉన్నారు. యువకులు ఉపాధి లేక వివిధ రాష్ట్రాలకు, దగ్గరలో ఉన్న హైదరాబాద్ రాజధానికి వెళ్ళి వలసలు వెళ్ళి ఆటోలు నడుపుకుంటూ బతుకుతూ ఉన్నారు. ఇటువంటి విషయంలో ఈ దేవరకొండ ముద్దుబిడ్డకు బాలునాయక్ గారికి మినిస్టర్ పదవి ఇస్తే ఐటీడీఏ వచ్చి అత్యధిక నిధులు వచ్చి దేవరకొండ ప్రాంతం అభివృద్ధిలో ముందుంటుంది. గిరిజనులు గతంలో ఆడపిల్లలు నమ్ముకునే దేవరకొండ ప్రాంతాన్ని ఆ ఆ పేరైతే ఉందో ఆ మచ్చని మార్చాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ నాయకత్వం, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా గుర్తించి గౌరవించి గిరిజన నాయకుడికి, గిరిజన ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేకి గిరిజన మినిస్టర్ ఇవ్వాలని మా యొక్క కోరిక.
నా పేరు లక్ష్మి, ప్రతాప్ నగర్ సర్పంచ్ని. అదేవిధంగా లంబాడి ఐక్యవేదిక రాష్ట్ర కార్యదర్శిని. దేవరకొండ ప్రాంతానికి బాలనాయక్ ఎమ్మెల్యేగా గెలవడం చాలా ఆనందకరం. రెండోసారి ఎమ్మెల్యే అవ్వడం అనేది చాలా ఆనందం. అదే వెనుకబడిన ప్రాంతం దేవరకొండకు ఒక గిరిజన మంత్రి అయినా ఇవ్వాలని ఆకాంక్షిస్తున్నాం. జరిగిన ఎన్నికలలో బాలనాయక్కి అత్యధిక మెజారిటీతోటి ముప్పై వేల జనాభాతోటి గెలిపించిన దేవరకొండ ప్రాంతానికి బాలనాయక్కి మంత్రి పదవి ఇవ్వాలని మేము ఆశిస్తున్నాం. అంతకుముందు పనులు చేసిన బాలనాయక్ చేసిన పనులే ఉన్నాయి కానీ ఇప్పుడు వచ్చి మొన్న వచ్చిన ప్రభుత్వం ఏం పనులు చేయలే. అందుకే బాలనాయక్కి మంత్రి పదవి ఇవ్వాలని ఆకాంక్షిస్తున్నాం.
ఆయన ద్వారానే మరింత అభివృద్ధి చెందుతుందని అనుకుంటున్నాం. మున్న అంతకుముందు ఉన్న ప్రభుత్వం ఏ అభివృద్ధి పనులకు నోచుకోలేదు. ఇప్పుడు మా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో బాలనాయక్ గెలిచినందుక ఒక మంత్రి పదవి ఇస్తే ఖచ్చితంగా పనులు అనేది జరుగుతుందని మా నమ్మకం.
అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజ్ నాయక్. నేను లంబాడీల ఐక్యవేదిక నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ ఉన్నాను. ఈరోజు మేము మీడియా మిత్రులకు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి ఒకటే విన్నవించుకుంటున్నాము. అదేంటంటే దేవరకొండ నియోజకవర్గం అనేది మన రాష్ట్రంలో చాలా వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఇదే దేవరకొండ నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున మన నాయకుడు బాలనాయక్ గారు అత్యధిక మెజారిటీతో గెలవడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పక్షాన బాలనాయక్ గారికి గిరిజన మంత్రి శాఖలో మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి దేవరకొండ ప్రాంతమైన ఈ గిరిజన ప్రాంతాన్ని మేము మంత్రి శాఖ ఇస్తే గిరిజన ప్రాంతము ఈ వెనుకబడిన ప్రాంతం కాబట్టి గిరిజన ప్రాంతంలో ఉన్న ఈ దేవరకొండకు మంత్రి పదవి ఇచ్చి బాలనాయక్ గారిని మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా దేవరకొండ వెనుకబడిన ప్రాంతమైన దేవరకొండ బాలనాయక్ మంత్రి పదవి ఇస్తే అన్ని రంగాల్లో ముందుకు దూసుకుపోయి వెనుకబడిన గిరిజనులని చైతన్యం పరిచే పరిచే విధంగా అవుతుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని కోరుకుంటున్నాము. గతంలో అడవిలో ఉన్న మాకు ఇదే ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరాగాంధీ గారు మమ్మల్ని గుర్తించి లంబాడీలను లం ఎస్టీ జాబితాలో చేర్చి మమ్మలను ముందుకు తీసుకొచ్చారు. కాబట్టి ఆ తల్లి రుణం తీర్చుకునే అవకాశం మాకు వచ్చింది హండ్రెడ్ పర్సెంట్. అదేవిధంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు అత్యధిక సంఖ్యలో మేము కాంగ్రెస్ పార్టీ పక్షానే ఉన్నాము. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పక్షానే ఉండి ఎవరిని అయితే టికెట్ కేటాయిస్తే వారిని హండ్రెడ్ పర్సెంట్ గెలిపించుకొని ఆ ఇందిరాగాంధీ గారి రుణం తీర్చుకుంటున్నాము. కాబట్టి మేము కూడా ఇప్పుడు ఉన్న మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి చిన్న విన్నపం చేసుకుంటున్నాము. అదేంటంటే ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలో బాలనాయక్ గారు సీనియర్ ఉన్నారు కాబట్టి బాలనాయక్ గారి గుర్తింపుని గుర్తించి ఈ దేవరకొండ ప్రాంతానికి ఒక బాలనాయక్ గారిని మినిస్టర్ ఇస్తే వెనుకబడిన ప్రాంతం దేవరకొండ ప్రాంతము అన్ని అభివృద్ధి పనుల్లో నోచుకుంటుందని చెప్పేసి కూడా మేము విన్నవించుకుంటున్నాము.